బియ్యం స్మగ్లింగ్లో మాజీ మంత్రి పేర్ని నాని అడ్డంగా బుక్ అయ్యాడా? పేర్ని నాని అరెస్ట్కి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తుందా? ఇక ఈరోజో రేపో పేర్ని నాని అరెస్ట్ అవ్వడం ఖాయమా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే అసలు రేషన్ బియ్యం అక్రమ రవాణాకి పేర్ని నానికి ఉన్న సంబంధం ఏంటి, ఆయన ఎందుకు అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
మాజీ మంత్రి పేర్ని నాని గారు ఈరోజో రేపో అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉందని, ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పేర్ని నాని అరెస్ట్కి రంగం సిద్ధం చేసిందని, ఆయన బియ్యం స్మగ్లింగ్లో అడ్డంగా దొరికిపోయారు అనేటువంటి వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఏంటి సార్, పేర్ని నాని నిజంగా అరెస్ట్ అయ్యే అవకాశం ఉందా? ఆయన అక్రమ రవాణాకి అంటే బియ్యం అక్రమ రవాణాకి ఆయనకి సంబంధం ఏంటి అసలు?
ఇప్పుడు ఆయన రవాణా శాఖ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రవాణా శాఖ మంత్రిగా, రోడ్డు రవాణా శాఖ మంత్రిగా చేశారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి కోటరీలో ఉన్న లీడర్లో ఈయన ప్రథమంగా ఉంటారు. దాని మంత్రివర్గంలో కూడా, అప్పుడు ఉన్నటువంటి మంత్రివర్గంలో కూడా, ప్లస్ ఉన్న వాళ్ళల్లో ఎంతో కొంత పద్ధతిగా మాట్లాడే వాళ్ళల్లో ఆయన కనిపిస్తూ ఉంటారు.
అవును,
కొడాలి nani లాగా, లేదా వల్లభనేని వంశీ లాగా, లేదా గుడివాడ అమర్నాథ్ లాగా, రోజాగా లాగా, లేదంటే మిగతా వాళ్ళలాగా కొంత వల్గర్ లాంగ్వేజ్ అనేది ఉపయోగించకుండా ఎంతో కొంత పద్ధతిగా మాట్లాడుతూ ఉంటారు. అప్పుడప్పుడు పవన్ కళ్యాణ్ గారు ప్రస్తావన వచ్చినప్పుడు మాత్రం ఆయన చెలరేగిపోతూ ఉంటారు.
మావోడే మావోడే అని.
మావోడు అని చెప్పేసి ఆయన రాడ్డు దించుతుంటుంటారు సోషల్ మీడియా భాషలో చెప్పాలంటే. అంతకు మించి మిగతా విషయాల్లో ఆయన కొంచెం పద్ధతిగానే మాట్లాడుతుంటారు, ప్లస్ సబ్జెక్ట్ కూడా కొంత మాట్లాడుతూ ఉంటారు అనేది ఆయన మీద ఉన్నటువంటి అభిప్రాయం. ప్లస్ ఎక్కడా కూడా ఆయన మీద పర్టికులర్గా అవినీతి ఆరోపణలు, అక్రమాలకు సంబంధించిన ఆరోపణలు పెద్దగా ఎక్కడ వినిపించలేదు, మిగతా వాళ్ళ మీద వినిపించినట్టు. ఇప్పుడు మిగతా వాళ్ళని తీసుకుంటే మంత్రివర్గంలో ఉండేటువంటి వాళ్ళల్లో దాదాపు 80% మీద ఆరోపణలు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారి మంత్రివర్గంలో ఉన్నటువంటి వాళ్ళ మీద.
అవును.
బట్ పేర్ని నానికి ఇంతవరకు ఆ అవినీతి అక్రమాలకు సంబంధించినటువంటి మచ్చలు ఎక్కడ కనిపించలే, చిన్న చిన్నవి తప్ప పెద్దగా కనిపించలే. కానీ ఇప్పుడు తాజాగా బయటకు వచ్చినటువంటి అంశం ఏదైతే ఉందో అది మాత్రం ఆయనకు ఒక పెద్ద బ్లాక్ స్పాట్గా మారేటువంటి అవకాశం ఉంది. పైగా ఆయన మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలి అనేది విజిలెన్స్ ఇచ్చినటువంటి రిపోర్టు. ఎందుకు విజిలెన్స్ రిపోర్టు ఎందుకు ఇచ్చింది అని అంటే, ఆయన పౌర సరఫరాల శాఖకి ఆయన సొంత గోడౌన్లు ఇచ్చారు.
లీజ్కి అద్దెకి ఇచ్చారు.
ఓకే.
అద్దెకి ఇచ్చినప్పుడు అది వాళ్ళ సతీమణి పేరు మీద ఉందని చెప్పి తెలుస్తుంది. అద్దెకి ఇచ్చినప్పుడు పౌర సరఫరాల శాఖ ఆధీనంలో ఉండాలి. కానీ ఈయన మంత్రి కాబట్టి అప్పట్లో పౌర సరఫరాల శాఖ ఏమో ఆయన మిత్రుడు కదా, కొడాలి nani వాళ్ళ మిత్రుడే కదా, పక్క పక్కన కాన్స్టిట్యున్సీలు గుడివాడ మచిలీపట్నం అప్పట్లో, ఇప్పుడు కూడా పక్క పక్కన కాన్స్టిట్యున్సీలు, వాళ్ళిద్దరు మిత్రులు రాజకీయంగా. సరే, అక్కడ ఏమైంది, ఆ గోడౌన్ల నుంచి దాదాపుగా 90 లక్షల రూపాయలు విలువైనటువంటి సరుకు వెళ్ళిపోయింది అనేది విజిలెన్స్ చెప్తున్నటువంటి రిపోర్టు. ఆ సరుకు ఎటుపోయింది అనే ఒక ప్రశ్న వేసుకుంటే స్మగ్లింగ్ వైపు కాకినాడ పోర్టుకు వెళ్ళిందని చెప్పి ఈ అధికారులు ఇచ్చినటువంటి నివేదికలో ఉన్నటువంటి సారాంశం. సో ఇప్పుడు ప్రభుత్వం క్రిమినల్ చర్యలు తీసుకోవాలా లేదంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలనే దాని మీద తర్జన భర్జన పడుతుంది. విజిలెన్స్ అయితే చాలా క్లియర్గా నివేదిక ఇచ్చేసింది.
ఓకే.
ఆ విజిలెన్స్ విచారణ వేగవంతంగా ఎందుకు చేశారనంటే ఈ మధ్యకాలంలో కాకినాడ పోర్టులో ఏం జరిగిందో తెలుసు, కాకినాడ సెజ్లో ఏం జరిగిందో బయటకు వచ్చింది, కాకినాడ పోర్టులో సీ పోర్ట్లో డీప్ సీలో సీజ్ the ship అనేది ట్రోల్ అయింది కదా సోషల్ మీడియాలో.
అవును.
సీజ్ the ship అనేది పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి సీజ్ చేయించారు. ఆ రోజు 640 టన్నుల బియ్యాన్ని సీజ్ చేశారు. ఆడపోయి సీజ్ the ship అని చెప్పి షిప్ని సీజ్ చేశారు. అంతటితో స్మగ్లింగ్ ఆగిపోయిందంటే ఆగిపోవాల. అయితే ఇప్పుడు ఈ విచారణలో విజిలెన్స్ వాళ్ళు కొత్త పదాన్ని జోడించారు. ఏంటంటే ఇప్పటివరకు మనం మనీ లాండరింగ్ చూసాం, రైస్ లాండరింగ్ జరిగింది అని చెప్తున్నారు. బియ్యం లాండరింగ్ జరిగింది.
ఓకే.
సో ఈ బియ్యం లాండరింగ్ ఎలా జరిగింది అనే దాని మీద కూడా వాళ్ళు నివేదిక ఇచ్చారు. ఎలా ఇచ్చారు అని అంటే యాక్చువల్గా కేంద్ర ప్రభుత్వం కరోనా సమయంలో ఉచితంగా బియ్యాన్ని పంపిణీ చేయమని చెప్పి వాళ్ళు ఇచ్చారు. వాళ్ళు ఇచ్చినటువంటి బియ్యాన్ని వీళ్ళు ఉచితంగా పంచాలి. వీళ్ళు ఏం చేశారు, కొంతమందికి ఇచ్చే వాళ్ళకి ఇచ్చారు ఉచితంగా, వాళ్ళ దగ్గర నుంచే వీళ్ళు కొన్నారు. కొన్న తర్వాత దాన్ని ఏం చేశారు, మళ్ళీ దాన్ని దళారులు మధ్యలో ఉండే దళారులు ఇచ్చారు. ఆ దళారులు ఏం చేశారు, ఒక పాయింట్ ఒక సెంట్రిక్ పాయింట్ పెట్టుకుని ఆ సెంట్రిక్ పాయింట్కి 10 రూపాయలు లాభం వేసుకొని 25 రూపాయలు అమ్మారని చెప్పి తెలిసింది విజిలెన్స్ నివేదిక. అంటే 10 రూపాయలు లబ్ధిదారుల నుంచి తీసుకొని 20 రూపాయలకి మధ్యలో దళారులకు అమ్మితే ఆ దళారు ఏం చేశాడు, తీసుకెళ్ళి దాన్ని రీసైక్లింగ్ చేసి వీళ్ళకి ఈ కాంట్రాక్టర్స్కి ఈ ఎగుమతిదారులకి 30 రూపాయలకి 40 రూపాయలకి అతను ఇచ్చాడు. ఈ బియ్యాన్ని ఏం చేశారు, తీసుకెళ్ళి ఆఫ్రికా కంట్రీస్కి దాదాపుగా 150 నుంచి 200 చిల్లర దాకా అమ్మారని చెప్పి విజిలెన్స్ రిపోర్ట్లో తేలింది. ఇది మొత్తం దాదాపు 17,000 టన్నులకు సంబంధించి పర్ ఇయర్ ఎక్స్పోర్ట్ చేశారని చెప్పి తెలుస్తుంది.
ఓకే.
అంటే కొన్ని వేల కోట్ల రూపాయల స్మగ్లింగ్ జరిగింది. ఈ స్మగ్లింగ్లో పేర్ని నానికి సంబంధించినటువంటి ప్రమేయం ఏంటి అనే దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేస్తే ఈయన గోడౌన్లో స్టాక్ పెట్టినటువంటి రైస్ ఏదైతే ఉందో పౌర సరఫరాల శాఖకు సంబంధించిన రైసు, ఈ 90 లక్షల రూపాయలు విలువైనటువంటి రైస్ని మిస్ చేశారు. ఏది ఆ గోడౌన్స్లో.
ఓకే, ఎవరు మిస్ చేసినట్టు?
ఆ గోడౌన్లు ఎవరి? పేర్ని నాని. సో కాబట్టి పేర్ని నాని ఆధ్వర్యంలో, వాళ్ళ మేనేజ్మెంట్ ఆధ్వర్యంలో ఉండాలి. ఇప్పుడు ఇక్కడ చిన్న లాజిక్ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు అద్దెకి తీసుకుంది పౌర సరఫరాల శాఖ, అక్కడ కాపలా ఉండాల్సింది ఎవరు? పౌర సరఫరాల శాఖ ఉండాలి.
అవును.
కానీ అద్దె కుదుర్చుకున్న సందర్భంగా టర్మ్స్ అండ్ కండిషన్స్లో ఈ సరుకుకు భద్రత కల్పించాల్సింది ఈ వేర్ హౌసింగ్కి సంబంధించినటువంటి గోడౌన్లకు సంబంధించినటువంటి ఓనరు, దానికి సంబంధించిన మేనేజ్మెంటు, అది ఒప్పందం. అంటే దీని బాధ్యత ఎవరు? మిస్ అయినటువంటి 90 లక్షల రూపాయలు విలువైనటువంటి సరుకుకి బాధ్యత ఎవరు వహించాలి?
పేర్ని నాని భార్య.
ఆయన, అంతే, సింపుల్. ఆవిడ మీద ఆల్రెడీ ఇప్పుడు కేసు పెట్టారు, ఆవిడ మీద కేసు ఫైల్ అయింది.
ఓకే.
ఇవాళ లేటెస్ట్గా కేసు ఫైల్ అయింది విజిలెన్స్ వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం. దీని వెనక ఎవరున్నారా అంటే పేర్ని నాని ఉన్నారని చెప్పి వాంగ్మూలం ఒకవేళ ఇస్తే, వాంగ్మూలం ఇస్తే అప్పుడు పేర్ని నానిని అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. సో ఈ మొత్తం ఎపిసోడు తీగలాగితే డొంక కదిలినట్టు ఎప్పటి నుంచో జరుగుతున్నటువంటి స్మగ్లింగ్ 2019 నుంచి 2024 వరకు యథేచ్ఛగా స్మగ్లింగ్ జరుగుతుంది. దానికి తాడేపల్లి సెంట్రిక్ పాయింట్, తాడేపల్లి పెద్దలు సహకారం సంపూర్ణంగా ఉంది. అందుకే వీళ్ళు విచ్చలవిడిగా దీన్ని స్మగ్లింగ్ చేశారు. అక్కడ కస్టమ్స్ అధికారులు మేనేజ్ చేశారు. తర్వాత బియ్యంని తరలించేటప్పుడు వాళ్ళ సొంత గవర్నమెంట్ ఉంది కాబట్టి వాళ్ళు చెక్ పోస్టులను మేనేజ్ చేశారు. అక్కడ కస్టమ్స్ వాళ్ళు ఉప్పుడు బియ్యం అని చెప్పేసి రాసుకున్నారు, ఎక్స్పోర్ట్ చేసినటువంటి బియ్యాన్ని ఉప్పుడు బియ్యం అని చెప్పి రికార్డులు రాసుకున్నారు. కానీ అవేమో పాలిష్ చేసినటువంటి, రీసైక్లింగ్ చేసినటువంటి బియ్యం, వాటిని తీసుకెళ్ళి ఆ 200కి 160కి 180కి అమ్మారు. అంటే ఒక కిలో వచ్చేసి ఆల్మోస్ట్ 150 రూపాయలు, 25 రూపాయలు కొన్న బియ్యాన్ని 150 రూపాయలకి అమ్మారు అంటే చేస్తారు రూపాయికి 100 రూపాయలు లాభం అన్నట్టుగా ఉంది. ఇప్పుడు 25 రూపాయలకు కొని 150 రూపాయలు రమ్మంటే 100 ఆల్మోస్ట్ 100 రూపాయలు మార్జిన్, కిలోకి 100 రూపాయలు మిగిలిచ్చారు.
ఓకే.
అంటే ఆ లెక్కన కొన్ని వేల టన్నులు బియ్యం సపోర్ట్ అమ్మితే ఆ వేల టన్నులకు సంబంధించినటువంటి కొన్ని వేల కోట్ల రూపాయలు వచ్చి ఉంటాయి కదా. సో దాంట్లో ఇప్పుడు పేర్ని నాని దాని మీద, పేర్ని నాని మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలా లేదా అని ఆలోచిస్తున్నారు.
ఓకే.
ఆయన సతీమణి మీద మాత్రం కేసు ఫైల్ అవుతుంది. సో ఆమె ఇచ్చే వాంగ్మూలం ప్రకారం ఈయన అరెస్ట్ అవుతారా కాదా అనేది తేలిద్ది.
ఓకే.